brs ప్రభుత్వంలో మునిసిపల్ శాఖ మంత్రిగా ఒక బాధ్యత గల పదవిలో ఉన్న కల్వకుంట్ల తారక రామారావు నాళాను పూడ్చి కట్టిన janvada farm house ని ఎలా లీజుకి తీసుకున్నారు అని bhuvanagiri MP chamala కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. ఒక ఇల్లీగల్ కట్టడాన్ని లీజుకు తీసుకోవడంలోనే మీ పాలన విధానం అర్థమవుతుందని ఆయన విమర్శించారు. ఓవైపు అక్రమంగా కట్టినట్లయితే కూల్చడంలో మాకెలాంటి ఇబ్బంది లేదంటూనే ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ktr ప్రతిపక్షంలో ఉన్నారని గుర్తుంచుకొని ఓపికగా ఉంటే మంచిదని ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు.
ప్రభుత్వంపై దుమ్మెత్తి పోయడమే ఒక పని పెట్టుకున్నటువంటి brs పార్టీ నాయకులు, ముఖ్యంగా ktr గారు. నేను ముందు కూడా చెప్పిన, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, ఓర్పు ఓర్పుతో పాటు గతంలో పదేండ్లు పరిపాలించిన మీరు పది నెలలు కూడా గాని కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా తెలంగాణ ప్రజల ముందు తప్పులు పట్టి దోషులుగా ముందు నిలబెట్టాలనే మీ ప్రయత్నం, దీనిలోని భాగంగానే మీ సోషల్ మీడియా ఏదైతే తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ తెలంగాణ ప్రజలను తప్పుడు ఇన్ఫర్మేషన్ తో కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తుర్రు. ముఖ్యంగా ఇప్పుడు జన్వాడ సబ్జెక్ట్ వచ్చింది ఈరోజు. మీరు పదేండ్లు మంత్రిగా, మీ నాయన ముఖ్యమంత్రిగా ఉండి మీరే ఒప్పుకుంటుర్రు janvada farm house ని లీజుకు తీసుకున్నామని చెప్పి. ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి జన్వాడలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఫామ్ హౌస్ ని లీజ్ కి తీసుకున్నా అని చెప్పడంలోనే అర్థమవుతుంది మీరు ఎంత గొప్ప పరిపాలనను తెలంగాణ ప్రజలకు అందించారు. ఒక కీలకమైన పదవిలో ఉండి మనం దాంట్లో ఉండాలనుకున్నా, దాన్ని లీజుకు తీసుకోవాలనుకున్నా నార్మల్ గా ఒక సామాన్యుడే దాన్ని పదిసార్లు ఆలోచిస్తాడు, అది లీగలా ఇల్లీగలా, దాంట్లో ఉంటే ఏమన్నా సమస్యలు వచ్చి పడతాయా మీద అని. అంత బాధ్యత లేకుండా మీరు లీజుకు తీసుకున్నా అని చెప్పడం ఒకెత్తు. మరి లీజుకు తీసుకున్న మీరు ఆ లీజు పేపర్లు ఎప్పుడైనా చూపించిర్రా మీడియా ద్వారా గానీ గతంలో మీరు ఎప్పుడైనా, లేదా మీ ఎలక్షన్ అఫిడవిట్లలో గానీ మీరు ఎక్కడైనా దాన్ని డిక్లేర్ చేసిర్రా? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా మిమ్మల్ని. ఎందుకంటే మేము ఈ రోజు మా ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని hydra ద్వారా ఎఫ్టీఎల్ లో బఫర్ లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ని కూలగొట్టే ప్రయత్నంలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ వచ్చినా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించిన ఉన్న ఎక్కడి నుంచి ఏ ఇన్ఫ్లుయెన్స్ వచ్చినా పట్టించుకోకుండా ఒక కార్యాచరణ తీసుకునే సమయంలో మీరు ఇల్లీగల్ గా ఉంటే కూల కొడితే నాకేమి ఆబ్జెక్షన్ లేదని చెప్తూనే మీ మిత్రులు గతంలో రాజులు ఎవరైతే వ్యాపార సంబంధాలు మీతో ఉన్న వాళ్ళు మీకు అది కట్టించినట్టుగా మాకు ఆ రోజు అనిపించి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి చిన్న సముద్రం చెరువు ఫిరంగి కాలువను మీరు పూడ్చి ఇరవై ఐదు ఎకరాల భూమి అది, దాంట్లో మీరు ఫామ్ హౌస్ కట్టిన విషయాన్ని తెలంగాణ ప్రజలకు ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉన్న రేవంత్ రెడ్డి గారు ప్రజల దృష్టికి తీసుకొస్తే ఓర్వలేక మీరు ఆ రోజు ఆయన మీద వన్ ఫిఫ్టీ వన్ సిఆర్సిసి కేసులు పెట్టి ఆయనను పదిహేను రోజులు జైలుకు పంపించారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి ఎంబీకే న్యూస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుద్దాం.